భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల బడుగు బల నర్గాల ఆశా జ్యోతి లెగితాల భవిష్యత్ దిక్షు చెందినటువంటి భోగస్రావుని మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భోగసరావు యొక్క యువసేన ఆధ్వర్యంలో అల్లూరి హరీష్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిర క్యాంపు నిర్వహించడం చాలా అభినందనదాయకం వారిని హరీష్ వారి బృందాన్ని అభినందిస్తూ భోగ శ్రావణి గారు జన్మదినాన్ని ఈరోజు ఇలా చేసేసరి కూడా నాకు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ భోగ శ్రావణి గారు రానున్న రోజుల్లో మంచి ఉన్నతమైన పదవుల్లో ఉండి దగ్గర జిల్లాకు అభివృద్ధి పదంగా ఆమె ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఆమె ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అనుభవించి భవిష్యత్తు తరాలకు ఒక దిచ్చుచిగా నిలవాలని చెప్పి ఆ భగవంతులు పార్స్తూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ జగితాల పట్టణశాఖ నుండి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో బీసీ నేతగా ఒక మహిళగా జగిత్యాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను జగి ఇలా అభివృద్ధి లేక జగిత్యాల జిల్లా అభివృద్ధి లేదు కాబట్టి జగిత్యాల జిల్లాకు అభివృద్ధి దిక్సూచిగా ఒక శ్రావణక్క కనబడే జగితాల ప్రజలందరూ కూడా శ్రావణక్కను ఆదరించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ఓట్లేసి ఆమెకు మద్దతు తెలిపారు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంట జరుపుకోవాలని చెప్పి గోవ శ్రావణక్కకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా సేవా కార్యక్రమాలు వారి దినమదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హరీష్ వారి ఇచ్చ బృందాన్ని కూడా అభినందిస్తూ ఇలాంటి ఎన్నో జన్మదనాలు జరుపుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిని వాళ్ళని చెప్పి భోగశ్రావణి గారు ఆ భగవంతుని బాధిస్తూ అందరికీ ధన్యవాదాలు